శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీకోసమే ఒక లేఖ పంపించాను బిడ్డ. ఈ లేఖ తెరిచి చూడు. పాముల మింగేయడానికి నీ వెనకే వస్తున్నారు. ఈ వీడియో చూడకపోతే కన్నీళ్ళేని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నిన్ను బాధ పెడుతున్న వారి మాటలు ఎలా కట్టించబోతున్నానో తెలుసుకుంటే చాలా చాలా సంతోషపడతావు. నీకు ఏదో తెలియని సందేశంతో నీకు ఈరోజు మీ బాబాగారు నీ ముందుకు వచ్చారమ్మా. నీ సందేశాన్ని పూర్తిగా విను బిడ్డ. ఒక్కసారి నీ యొక్క కళ్ళు మూసుకుని ప్రశాంతంగా నేను చెప్పే మాటలు వినడానికి ఆనందంగా వేచి ఉండు. ఎందుకంటే ఈరోజు నేను చెప్పే మాటలతోటే నీ మనస్సు ఏదైతే ఉందో అది సంతోషంతో ఎగిరి గంతులేస్తుందమ్మా. ఇన్ని రోజుల నుంచి నువ్వు అనుభవిస్తున్న బాధలన్నిటికీ కూడా పోతాయి. జీవితంలో ఇకపై నీకు ఏ సమస్యలు రాకుండా అడ్డుగోడ కట్టబోతున్నాను. నీ జీవితం ఆనందంతో నిండేలా ఆశీర్వదించబోతున్నాను తల్లి. నీ జీవితానికి గురుబలం పెరిగేలా దీవించబోతున్నాను. నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కళ్ళు మూసుకొని నీ యొక్క మనసులో ఉన్న కాగితాన్ని తెరిచినట్టుగా ఊహించుకో. అందులో కొన్ని పేర్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ పేర్లు ఎవరెవరు అన్న విషయానికి వస్తే, నీ శత్రువులు ఇంతకాలం నిన్ను ఎంతో మౌనంగా, ఎంతో బాధ పెడుతూ నాలుగో కంటికి తెలియకుండా గోడలు అంటే నాలుగు గోళ్ల మధ్య నిన్ను ఈ విధంగా ఆడుకోవాలో ఆ విధంగా వాడుకొని నలుగురిలోకి వెళ్ళినప్పుడు వారి యొక్క గౌరవ మర్యాదలు కాపాడటం కోసం మళ్ళీ నవ్వుతూ నటించి నిన్ను నట్టేట ముంచాలని చెప్పి చూస్తున్నారు తల్లి. ఆ యొక్క శత్రువుల ఆటలు కట్టించబోతున్నాను అంటే ఈ మాట విన్న తర్వాత ఆనందంతో నీ కళ్ళల్లో నీరు వస్తుంది. వీటిని ఆనంద బాష్పాలని అంటారు. ఎందుకంటే ఒక మనిషి ఎప్పుడైనా కానీ పుట్టింటి నుంచి అత్తింటికి వచ్చినప్పుడు నలుగురిలో తన విలువ కాపాడి అత్యంత అంటే అత్తింటి వారి వైపు కూడా ఉండాలి. తన్ని ప్రేమగా చూసుకోవాలి. కనీసం తల్లంత చూపించకపోయినా సరే సాటి మనిషిగా మానవత్వాన్నైనా సరే చూపించగలగాలి. ప్రేమతో దగ్గరికి తీసుకోలేకపోయినా, ఆప్యాయతో మాట్లాడకపోయినా, కడుపులో ఎటువంటి ద్వేషం, అసూయ, ఈర్ష్య అనేవి లేకుండా ఒక్క మాట మాట్లాడితే చాలు, నగ నట్ర ఆస్తులు అంతస్తులు ఏమి ఇవ్వకపోయినా నలుగురిలో పరువు అనే గోడను బలంగా కట్టగలిగితే చాలని చెప్పి ఆడపిల్ల పుట్టి నుంచి మెట్టింటికి వెళ్ళినప్పుడు మెట్టింటి నుంచి ఇవన్నీ కూడా ఆస్తులుగా ఆభరణాలుగా తన నుంచి కావాలని చెప్పి చిన్న చిన్న ఆశతో చిన్న చిన్న కోరికలు అనేవి కోరుకుంటున్నారు. కానీ ఎప్పుడైతే ఆడపిల్ల తన యొక్క పుట్టింటి నుంచి మెట్టింటికి వచ్చినప్పుడు అత్తగారు ఒక మెయిన్ క్యారెక్టర్ అని ఎవరైతే ఉన్నారో, తోడికోడలనే మెయిన్ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వీరిని చూడలేని ధనం అనేది ఒకటి మొదలవుతుంది. మొదటిగా కుటుంబ శత్రువుల గురించి మాట్లాడుకుందాం, తర్వాత బంధుమిత్రులు శత్రువుల గురించి మాట్లాడదాం, తర్వాత బయట శత్రువుల గురించి మాట్లాడుకుందాం తల్లి. అయితే నీ జీవితంలో వీరి యొక్క పాత్ర అనేది చాలా గొప్ప పాత్ర. ఎందుకంత గొప్ప పాత్ర అని చెప్పి చెప్తున్నానంటే, నిజానికి వీరు చాలా దారుణంగా కొట్టకుండా కొట్టినంత పని చేశారు, తిట్టకుండా తిట్టినంత పని చేశారు. నిజానికి తెలివిగా అప్పుడప్పుడు నీకు హ్యాట్సప్ చెప్పాలని తల్లి. ఎందుకంటే ఇక్కడ కర్ర విరగకుండా చావు అంటే పాము చావకుండా ఒక రకంగా మధ్యలో మనిషిని కట్టుదలతో ఉంచుకోవడం చాలా తెలివనమాట. అది వాళ్ళకే సాధ్యమవుతుంది. అది వీరిలో మొదటి స్థానంలో ఉంటారు. నిజానికి ఒక రకంగా చెప్పుకోవాలంటే మహామేధావులు, పెద్ద పెద్ద పాత్రలు పోషించేవారు కూడా. వీరి నటన ముందు అందరూ కూడా తలదించాల్సిందే. ఎందుకంటే వీరు ఎప్పుడు కూడా ప్రేమగా మాట్లాడుతూ సడన్గా మీ నుంచి ఏదో ఒకటి లాక్కోవడం, మీ చేత పనులు చేపించుకోవడం, మిమ్మల్ని అవసరాలకి వాడుకోవడం, అది తీరిపోయిన తర్వాత సడన్గా వారి మాటలనేవి పలకడం అనేది ఆగిపోతుంది. మళ్ళీ ఎప్పుడైతే అవసరం వస్తుందో అప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావడం, ప్రేమగా మాట్లాడడం, మళ్ళీ అవసరం తీర్చుకోవడం, అదైన తర్వాత మళ్ళీ పక్కకు వెళ్ళిపోవడం, ఇలా అందరినీ కూడా గౌరవ విలువ మర్యాదలు అంటే ఈ సృష్టిలో తల్లిని మించిన దైవం మరొకటి లేదని అంటాం కదా, అది వాస్తవం కూడా. కానీ కొంతమందిలో అది అవాస్తవంగా మారాలి, నమ్మాలనిపించడం లేదు. ఎందుకంటే ఒక కడుపును పుట్టిన బిడ్డలకి ఒక తల్లి తమ యొక్క పేగు తెంచుకుని, తమ రక్తాన్ని ముద్దగా చేసుకుని, తమ ఆయువును సైతం అంటే తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఆ యొక్క కాన్పునైతే ఇచ్చి బిడ్డలను జన్మనిస్తుంది. అంత చేసిన తల్లికి బిడ్డంటే పంచప్రాణాలు ఉంటాయి. బిడ్డకి చిన్న నొప్పి వచ్చినా కష్టం వచ్చినా తట్టుకోలేదా తల్లి. కానీ ఇక్కడ ఎవరు ఏ పాపం చేశారో, ఏ జన్మలో చేసిన పాపమో తెలియదు. కానీ నువ్వు కట్టుకున్న భర్త తన యొక్క తల్లి ప్రేమకు నోచుకోలేదు. అలాని చెప్పి తను ఏ రోజు కూడా తన తల్లిని చిన్నతనంగా చూడడం అనేది ఆ పల్లెత్తి మాట కూడా అనడం లేదు. తనకి ఆపదన్నప్పుడు, కష్టం అన్నప్పుడు, ఒంట్లో బాగున్నప్పుడు తనను పట్టించుకోకుండా ఉండడం, ఇలా చేసిందైతే ఇప్పుడు తనకు ప్రేమగా చూసుకోవడం, తనకి ఏదైనా కష్టం వచ్చిందంటే నేను నన్ను భరోసా ఇవ్వడం, తనకు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండడం, తన అవసరమైనప్పుడు వాడుకుని అవసరం తీరిపోయినంత పక్కకు నెట్టేస్తుంది. అనుగ్రహించినప్పుడు కూడా నా మీద ప్రేమ చెప్పకుండా మళ్ళీ మొదటి స్థానం దైవం నువ్వేనని చెప్పి భావించి ఎంతో ప్రేమ చూపిస్తున్నప్పుడు కూడా తన యొక్క మనసులో నా కొడుకు నా ప్రాణం నా రక్తమని చెప్పి అనుకున్న పాపాన్ని పోలేదు.
పైగా తన కొడుకు మీద ఇష్టత చూపించకపోవడం మరొకెత్తైతే తన ఎదుగుదలను చూడలేకపోవడం ఇది మరీ ఆశ్చర్యం. ఎందుకంటే తను ఎదుగుతూ ఉంటే, ఒక రూపాయి సంపాదిస్తూ ఉంటే, తన యొక్క భార్యను బిడ్డలు చూసుకుంటూ ఉంటే, వారికి డబ్బును ఖర్చు పెడుతూ ఉంటే ఎలా పెట్టాలో, ఏం మాట్లాడాలో, ఎలా ఏడవాలో అర్థం కాక ఈర్ష్యను అసూయను నలుగురు ముందు చెప్పి, ఉన్న మాటలు లేని మాటలు కల్పించి చెప్పి మిమ్మల్ని నలుగురిలో మీ కుటుంబాన్ని చెడుగా ముద్ర వేసి ఒక రకంగా చెప్పాలంటే బజారపాలు చేసిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీరి యొక్క ఆట అనేది కట్టించబోతున్నాను బిడ్డ. నువ్వు అనుకోవచ్చు, బాబా వారితో నేను చాలా మంచిగా ఉన్నాను, ఒకసారి చెప్పాను అత్తగారితోటి నా తల్లి తర్వాత తల్లి నువ్వేలా అంటే నా తల్లి లాంటి దానవని అని చెప్పాను తండ్రి. నన్ను మంచిగా రిసీవ్ చేసుకోకుండా ఎప్పటికప్పుడే తన బుద్ధిని చూపిస్తూనే ఉంది. నా అమాయకత్వంతోటే, నాకు వయసు లేని తత్వంతోటే నన్ను అమాయకురాలుగా మార్చుకుని వారికి అనుకూలంగా నా చెప్పు చేతల్లో చేపించుకుని నా భర్తను కూడా అమాయకుని చేసి వారి మీద ప్రేమ ఉందని కనిపెట్టి ఆ ప్రేమను వారు పాములా వాడుకునే ప్రయత్నం చేశారే తప్ప ఏ రోజు కూడా మా మీద కానీ, కుటుంబం మీద కానీ, మా వంశం మీద కానీ, బిడ్డల మీద కానీ వారు ప్రేమ చూపించలేదు. చాలాసార్లు ప్రయత్నించాను, ఎన్నోసార్లు కాలు పట్టుకున్నంత పని కూడా అయ్యింది. అయినా సరే నా మాట వినడం లేదు తండ్రి అని బాధపడుతున్నావు కదా, అసలు ఏమి కూడా బాధపడవద్దమ్మా. ఇక నుంచి నీ జీవితం సంతోషమయమయ్యేలా చేసే బాధ్యత నాది. ఎప్పుడైనా సరే ఒక విషయం గుర్తుంచుకో బిడ్డ, ఎవరైనా శత్రువులు వచ్చినా నేను ఏదైనా చీరను చూసినా సరే నన్ను దాటి రావాల్సిందని గుర్తుంచుకోమా. సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు, నీకు నేనున్నాను కదా, ఆనందంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.